ఈ లేఅవుట్కి సంబంధించిన ఎగ్జాక్ట్ గూగుల్ లొకేషన్ మ్యాప్ అనేది మన వెబ్సైట్లో cmpropertiesvizag.com అనే వెబ్సైట్లో పొందుపరుస్తున్నాము. దీనికి సంబంధించిన లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడ నుండి ఈ లొకేషన్ మీరు చెక్ చేసుకోండి. మీ డిస్టెన్స్లో, మీ రిక్వైర్మెంట్లో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి అనకాపల్లి దగ్గరలో ఉన్న కోండ్రం వస్తుందండి. సో మీకు తెలుసు కదా, ఏఎంఏఎల్ కాలేజ్ బ్యాక్ సైడ్ వస్తుంది కోండ్రము. సో ఈ రోడ్లో మనం వెళ్ళిపోతే ఇక్కడ మనకి ఈ లేఅవుట్ అనేది వస్తుందండి. ఈ లేఅవుట్లో మినిమం 500 గజాల నుండి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో గజం కేవలం 3000 రూపాయలండి. ఇందులో కొంచెం నెగోషియేషన్ ఇస్తారు, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇది వచ్చేసి మనకి రెడ్ శాండిల్వుడ్ ప్లాంటేషన్ అండి. ఒక ప్లాట్కి 40 మొక్కలు వస్తుంది. అన్నీ కూడా మనకి 30 ఫీట్ రోడ్లో వస్తాయి. ప్రజెంట్ అయితే గ్రావెల్ రోడ్లు ఉన్నాయి. సో ప్రతి ప్లాట్కి కూడా పెగ్ మార్క్స్ వేసేసారు. సో ఇది కేవలం 3000 చెప్తున్నారు, కొంచెం తగ్గించిస్తారు కాబట్టి. అనకాపల్లి ఆల్రెడీ సెపరేట్ డిస్ట్రిక్ట్ అయింది. అక్కడ గవర్నమెంట్ రేట్లు అలాగే ఫ్యూచర్లో ప్రైస్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో వాళ్ళకైతే మనం ఈ వీడియో సజెస్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఎందుకనంటే ఇది ప్లాంటేషన్ కాన్సెప్ట్, మనకి పేరున రిజిస్ట్రేషన్ చేసేస్తారు. ఏవైతే ఈ ప్లాంట్స్ ఉన్నాయో ఇవి కంపెనీ వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తారు. 15 ఇయర్స్ పాటు కంపెనీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. వచ్చిన ప్రాఫిట్ 50-50 షేర్ చేసుకోవాల్సి ఉంటుంది.